మనిషి ఆరోగ్యంగా జీవించాలంటే ప్రజ్ఞాపరాధం ఉండకూడదు. ప్రజ్ఞాపరాధం అంటే ది, ధృతి, స్మృతి. ది అంటే మంచి చెడు జ్ఞానము, ధృతి అంటే మనోనిగ్రహము, స్మృతి అంటే జ్ఞాపకము. మనము ఆరోగ్య విషయం లోపల ఏ ఆహారము, ఏ వ్యవహారము మంచో చెడో ఆ జ్ఞానాన్ని పొందాలి. దాన్నే ధీ అంటారు. ప్రతి విషయం లోపల ఆహారము, వ్యవహారము, ఏది చెడు ఏది మంచి అది గుర్తుపెట్టుకోవాలి. మనం గుర్తు పెట్టుకుంటే సరిపోదు, స్మృతి ఉంటే సరిపోదు. చెడును చేయకుండా, చెడు ఆహార పదార్థాలను సేవించకుండా మంచి ఆహార పదార్థాలను సేవించాలి. మంచి వ్యవహారాన్ని చేయాలంటే మనోనిగ్రహం కూడా కావాలి. ఏది మంచి ఏది చెడు తెలుసుకోవాలి, అది మనకు గుర్తుండాలి. తర్వాత దాన్ని అమలు చేయడానికి కావలసిన మనోనిగ్రహం ఉండాలి. ఈ మూడుంటే మనిషి వంద శాతం ఆరోగ్యంగా ఉండగలడు. ఆరోగ్యానికి ఈ ప్రజ్ఞాపరాధం అనే సూత్రము చాలా ముఖ్యమైనది. దాన్ని మనము పాటించి ఆరోగ్యంగా ఉందాం.